హాయ్ ఎవరివన్, ప్రస్తుతం నేను వచ్చేసి హంపీలో ఉన్నాను. ఇది వచ్చేసి చారియట్ టెంపుల్ అంటారు దీన్ని. సో దీని లోపలికి విజిట్ చేయడానికి మనకు జస్ట్ ఒక థర్టీ ఫోర్ రూపీస్ టికెట్ ఉంటుంది. ఆన్లైన్లో చేసుకోవచ్చు, లేదంటే ఆఫ్లైన్లో కూడా తీసుకోవచ్చు. ఇది వచ్చేసి మనకు UNESCO హెరిటేజ్. సో మీరు ఇక్కడ ఫిఫ్టీ రూపీస్ నోట్ పైన చూస్తే ఆ చారియటే కనిపిస్తుంది మీకు, చూడండి. సో దీనికి అంత ప్రత్యేకత ఇచ్చారు. శ్రీకృష్ణ దేవరాయలు కాలం నాటి ఈ చారియట్కి ఇంత ప్రత్యేకత ఇవ్వడానికి మెయిన్ కారణం వచ్చేసి దీనికి ఉన్న ఆ ప్రత్యేకత అండ్ ఆ యాన్షియంట్ హెరిటేజ్. సో అందుకని చెప్పేసి యునైటెడ్ నేషన్స్ కూడా దీనికి ఒక UNESCO ట్యాగ్ని కూడా ఇచ్చాయి. అండ్ ఇటు సైడ్ చూసుకుంటే మనకు ఒక టెంపుల్ ఉంది బ్యాక్ సైడ్లో. సో ఇక్కడ బ్యాక్ సైడ్ ఈ టెంపుల్ ప్రత్యేకత ఏంటంటే ఇక్కడ పిల్లర్స్ ఏవైతే ఉన్నాయో ఒక్కొక్క పిల్లర్ దగ్గర దగ్గరగా డిఫరెంట్ టైప్ ఆఫ్ సౌండ్స్ చేస్తా అని చెప్పేసి ఇక్కడ టాక్. బట్ మెయిన్గా వచ్చేసి ఈ టెంపుల్ ప్రస్తుతం రెనోవేషన్లో ఉంది. ఈ లోపలికి వెళ్ళడానికి లేదు, అక్కడ బోర్డు పెట్టారు. సో అందుకనే చూపించడానికి లేదు. సో టెంపుల్ టోటల్గా ఒక రౌండ్ వేసి టోటల్గా కవర్ చేద్దాం. Let's go. So మనం చారియట్ టెంపుల్ని చూడడానికి వచ్చినప్పుడు హంపీలో ఇక్కడ పిల్లర్స్ని గమనిస్తున్నట్టయితే కనుక మనకు ఆ పిల్లర్స్ పైన అంటే ఫిఫ్టీన్త్ సెంచరీలోనే మనకు వినాయకుని విగ్రహాలు కానీ, నటరాజ విగ్రహాలు కానీ, తర్వాత రాముని విగ్రహాలు కానీ అన్నీ చెక్కారు నేను అనేది. సో ఒక్కసారి మీరు పిల్లర్స్ని చూడండి, ఒకటి గమనించవచ్చు. నార్మల్గా మనం ఇండ్లలో చూసుకుంటే కనుక ఇప్పుడున్న సిచ్యువేషన్ ప్రకారంగా పైన పడ్డ నీళ్లు కిందికి రావడానికి పైప్స్ అవన్నీ డ్రిప్ ఇరిగేషన్ లాగా బయటికి పోవడానికి డ్రైనేజ్లోకి సెటప్ చేస్తూ ఉంటారు. సో అప్పటి టెక్నాలజీ ప్రకారంగా ఎట్లా చేశారు చూడండి. పైన పడ్డ నీళ్ళు ఇక్కడికి వచ్చేసి ఇందులో నుంచి కిందికి వెళ్ళిపోయి అక్కడ నుంచి కింద అంటే ఈ బండల సందులలోకి వెళ్ళి ఆ భూమిలో కలిసే విధంగా వాళ్ళు సెటప్ చేశారు టోటల్గా. ఇందాక చారియట్ టెంపుల్లో సౌండ్ చేసే పిల్లర్స్ ఉంటాయని చెప్పా కదా. సో మనము టెంపుల్లోకి ఎంటర్ అయ్యాక రైట్ సైడ్ మీరు ఆ పిల్లర్ని పిల్లర్స్ని చూడొచ్చు. ఇక్కడ ఒక మనకు స్కానర్ కూడా పెట్టారు పైన. ఆ స్కానర్ని స్కాన్ చేస్తే కనుక మనకు పిల్లర్ నుంచి చేసే సౌండ్స్ అనేవి మనకు వినిపిస్తాయి. వాళ్ళు రికార్డ్ చేసి పెట్టారు ఒక సైట్లో. Because of లోపల వర్క్ జరుగుతున్నాయి కాబట్టి పైన ఇట్లా కొట్టి సౌండ్ వినడానికి ఎలో చేయట్లేదు. సో నేను మీకు వినిపిస్తున్నా, దాన్ని స్కాన్ చేసి ఒకసారి వినండి. సో అట్లా వస్తాయి టోటల్గా సౌండ్స్ పిల్లర్స్ని మనం ఇట్లా బీట్ చేసినప్పుడు మన ఫింగర్స్తో. బట్ ఇప్పుడు ఆ ఫెసిలిటీ అనేది అందరూ ఎట్లా పడితే అట్లా కొడుతున్నారని చెప్పేసి పైనకి ఎక్కనివ్వడానికి వాళ్ళు పర్మిషన్ ఇవ్వట్లేదు.